Hi hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe చామదుంపలు మసాలా కర్రీ. ఎప్పుడు పులుసులాగా కాకుండా ఇలా మసాలాతో కూడా చామదుంపలు ట్రై చేస్తే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ముందుగా చామదుంపలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు వేసిన వాటర్లో ఉడకపెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, గసగసాలు వేసుకుని పేస్ట్లా పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకుని దోరగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీకి సరిపడా 1 కప్ ఉల్లిపాయలను యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలన్నీ కొంచెం రంగు మారే వరకు వేపుకుని అందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఎక్కడ అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండండి. కొబ్బరి పేస్ట్ వేగిన తర్వాత 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న చామదుంపల ముక్కలను యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. చామదుంపలు ఉడకపెట్టేటప్పుడే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోవాలి. బాగా కలుపుకుని ఆయిల్లో ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి.
ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతూ ఉండగా ఒకసారి కలుపుకుని 1 స్పూన్ కారం యాడ్ చేసుకుని మళ్ళీ బాగా కలుపుకుని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ పోసుకుని మళ్ళీ కలుపుకుని మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవనివ్వాలి. కూరంతా దగ్గరికి వచ్చేసి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా రెండు వేసుకుని బాగా కలుపుకుని ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. చామదుంపల మసాలా కర్రీ రెడీ. దీన్ని అసలు స్కిప్ చేయకండి. వీక్లీ వన్స్ అయినా చామదుంపలు తినటం చాలా మంచిది హెల్త్కి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.